Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
YS Jaganmohan Reddy వచ్చే ఎన్నికల్లో ఎట్లా అయినా సరే 175కి 175 నియోజకవర్గాలు గెలవడం లక్ష్యంతో అభ్యర్థుల జాబితా రెడీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే మొదటి విడతలో రిలీజ్ అయిన లిస్ట్ కావచ్చు, రెండవ విడతలో కూడా గెలుపు అభ్యర్థులకే, గెలుపు గుర్రాలకే మేము టికెట్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అట్లానే చాలామంది కొత్త అభ్యర్థులకైతే టికెట్లు కేటాయించడం జరిగింది. Vijayawada సిటీలో ఉన్న 3 నియోజకవర్గాలకు సంబంధించి 2 నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్పు చేయడం జరిగింది. అయితే Vijayawada పశ్చిమ నియోజకవర్గం సంబంధించి Shake Asif గారిని అయితే తెర మీద తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేయడం అయితే నిన్న జరిగింది. ప్రస్తుతం మనతో పాటు Shake Asif గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఏంటి sir, first of all congratulations Telugu popular TV తరఫున. ఎట్లా మీకు సీట్ రావడానికి ప్రధాన కారణం ఏంటి? మీ పేరు ఎట్లా తెర మీదకి వచ్చింది?
నేను గతంలో ఇక్కడ నియోజకవర్గంలో Vijayawada వెస్ట్ నియోజకవర్గానికి నేను సమన్వయకర్తగా పనిచేశాను. అలాగే కార్పొరేటర్గా పనిచేశాను. అలాగే రాష్ట్ర కార్యదర్శిగా, మళ్ళీ ఇప్పుడు చైర్మన్గా ఉన్నాను మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి. గతంలో నాకున్న అనుభవాలు, గతంలో నాకు జగనన్న మాటిచ్చారు. మాటిచ్చి నా మాట నిలబెట్టుకొని నాకు ఈరోజు ఈ యొక్క సమన్వయకర్త బాధ్యత నాకు చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. జగనన్న నాకు ఇచ్చిన మాటని, ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. మీరందరూ గమనిస్తున్నారు, 4 రోజులు లేట్ అవ్వచ్చేమో కానీ జగనన్న ఏదైతే చెప్తారో ఆ మాటని కట్టుబడి ఆ మాటకి నాకు ఇవ్వడం జరిగింది. నేనే నిదర్శనం ఈరోజు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ యాక్చువల్గా ఒక మాజీ మంత్రి, మొన్నటి వరకు మంత్రిగా పనిచేసిన ఒక మాజీ మంత్రి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఒక పక్క నియోజకవర్గం పంపించి మీకు టికెట్ అంటే ఎట్లా?
కొన్ని సామాజిక వర్గ సమీకరణల భాగంగా కూడా కొన్ని ఆలోచిస్తున్నారు. అలాగే ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో, ఏదైతే ఐప్యాక్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఎన్ని ఏదో రిపోర్ట్స్ ఉన్నాయో ఆ రిపోర్ట్స్ని పరిగణనలో తీసుకొని ఇక్కడికున్న సామాజిక వర్గాన్ని కూడా ముఖ్యంగా ఆ ఒక దృష్టిలో పెట్టుకొని కూడా చేస్తున్నారు. ఇక్కడ అధికంగా ముస్లిం మైనార్టీలు ఉన్నారు. ఒక 60,000 మంది దాకా ముస్లిమ్స్ మైనార్టీలు ఉన్నారు. గతంలో కూడా ఎంతోమంది ముస్లిమ్స్ ప్రాధాన్యత వహించారు. దాన్ని పరిగణనలు తీసుకొని నాకు ఈ అవకాశం వచ్చిందని నేను భగవంతుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చారని నేను ఆశిస్తున్నాను.
ఉన్న కార్యకర్తలు కావచ్చు, లేదంటే కార్పొరేటర్లు కావచ్చు, వాళ్ళతో ఎట్లా కలిసి ఎన్నికలకు ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
నేను కూడా ఒక కార్పొరేటర్గా ఉన్నాను, ఒక ఇన్ఛార్జ్గా చేశాను, ఒక చైర్మన్గా ఉన్నాను. గతంలో కూడా నేను నాకు అందరితో పరిచయాలు ఉన్నాయి. కులమతాలకు అతీతంగా అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తిని నేను. ఇది కులమతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ప్రతి ఒక్క సోదరులు నాకు అందరూ పరిచయస్తులే. నేను గతంలో పనిచేస్తున్నాను కాబట్టి, పార్టీ స్థాపించిన కాడ నుంచి పార్టీలో ఉన్నాను కాబట్టి నేను అందరూ కార్పొరేటర్లు కానివ్వండి, మా మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, అలాగే చైర్మన్లు కానివ్వండి, మా పార్టీ అభిమానులు కానివ్వండి, ఎవరితో అందరితో ప్రతి కార్యకర్త కూడా కలిసి నేను పనిచేస్తాను. నాకు కూడా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆశీస్సులు కూడా నాకు ఉంటే తప్పకుండా మనం అందరం కలిసి పనిచేద్దామన్నారు. మనదంతా వైఎస్ఆర్ కుటుంబం, మనం అందరం కలిసి కట్టుగా పనిచేస్తాం.
అంటే వెల్లంపల్లి గారు ఏమైనా హామీ ఇవ్వడం జరిగిందా? మీకు మద్దతు ఇస్తారా ఎన్నికల్లో సంబంధించి, ఎన్నికల ప్రచారం కావచ్చు, ఏదంటే సపోర్ట్ చేసే అవకాశం కనిపిస్తుందా వెల్లంపల్లి గారు?
తప్పకుండా నాకు మద్దతు ఇస్తారు వెల్లంపల్లి గారు. నేను కూడా ఆయనకి మద్దతుగా ఉంటాను. తప్పకుండా నాకు మద్దతు ఇస్తారు వెల్లంపల్లి గారు. ఎందుకంటే ఇది మనదంతా వైఎస్ఆర్ కుటుంబం. 4 రోజులు మనస్పర్ధలు ఉంటే ఉండొచ్చేమో కానీ ఆ 4 రోజులకే కానీ మనం ఏ రోజు ఏ విషయంలో కూడా మనం ఇది గొడవపడిన దాఖలాలు లేవు. మనస్పర్ధలు అనేవి సహజం, అది ఎవరికైనా సరే. నాకు రాలేదని నేను మనస్పర్ధ పడి ఉండొచ్చు. అలాగే మాలో ఏ భేదాలు లేవు. మనం అందరం కలిసిమెలిసి కట్టుగా మన కార్పొరేటర్లు కానివ్వండి, మా మేయర్ గారు కానివ్వండి, మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, అందరితో కలిసి నేను పనిచేస్తాను.
అంటే అగ్రవర్ణాలకు కాదని ఒక బీసీకి టికెట్ కేటాయించారంటే కేవలం ఓడిపోయే సీటు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా బీసీలపై తోసే నెపంతోనే మైనార్టీలకి టికెట్ కేటాయించారని చెప్తున్నారు.
ఇది ఎవరు చెప్పారో కానీ అది మీకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు. ఇది వైసీపీ అడ్డా, ఇది వైసీపీ ముందు గెలిచే సీట్. ఇది జగనన్నకి ఈ సీటుని కానుకగా ఇస్తాం. Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో మరొక్కసారి వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడిస్తామని చెప్పేసి నేను ఆశ వ్యక్తం చేస్తున్నాను. తప్పకుండా ఇక్కడ మంచి మెజారిటీతో గెలిచి చూపిస్తాను నేను.
అంటే టీడీపీ జనసేన కూటమి వాళ్ళు అంటున్నారు, ఎక్కడైనా సరే పశ్చిమలో ఎట్లయినా సరే తెలుగుదేశం జనసేన కూటమి జెండా అయినా ఎగరవేస్తామని చెప్తున్నారు.
100 మంది 100 విధాలుగా రానివ్వండి, జగనన్న సింగిల్గానే వస్తాడు. జగనన్న ఈ శ్రీరామ రక్ష సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే రాష్ట్ర ప్రజలు జగనన్న కావాలనుకుంటున్నారో ఈ రాష్ట్ర ప్రజల తరపున నిలబడిన ఏకైక వ్యక్తి జగనన్న. ఆయన సంక్షేమ పథకాలు, ఆయన చేసే మంచి పనులే ఆయనకి మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రి చేస్తారు 2024లో. తప్పకుండా ప్రజల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు జగనన్నకు ఉంటాయి, నాకు కూడా ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
అంటే 2024లో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇంటికి పంపిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. వచ్చే తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని ఒక పక్క పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, చంద్రబాబు చెప్తున్నాడు. పరిస్థితి చూస్తున్నాం.
ఎవరు ఎవరికి ఇంటికి పంపిస్తారో కాలమే నిర్ణయించుద్ది. ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు, పైన భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎవరు ఎన్ని చెప్పుకున్నా సరే ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. దోచుకోండి దాచుకోండి అనే విధానంతో ప్రభుత్వం నడిపారు వాళ్ళు. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మాయ హామీలు ఇచ్చేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు ఆ రోజు చేయలేని పని ఈరోజు జగనన్న చేస్తుంటే ఈరోజు మేము కూడా ఇస్తాం సంక్షేమ పథకాలు అంటున్నారు. మళ్ళీ ఆ రోజు ఎందుకు ఇవ్వలేకపోయారు? కేవలం మళ్ళీ మాయ మాటలు చెప్పి మాయ హామీలు ఇచ్చి ఏదో అధికారంలో రావాలని చూస్తున్నారు కానీ వేరే ఉద్దేశం ఏం లేదు. వాళ్ళ అధికారంలో వచ్చే ప్రసక్తే లేదు. ముస్లిం మైనార్టీలకు ముఖ్యంగా ఓటు బ్యాంకు కింద వాడుకున్నారే కానీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుంటూరు మహాసభలో ముస్లిం మైనార్టీలు తన హక్కుల కోసం మాట్లాడితే వాళ్ళకి దేశద్రోహులుగా చిత్రీకరించి వాళ్ళకి జైలు పంపించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది. మరి ఈరోజు అదే ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసి ఒక డిప్యూటీ సీఎం, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా నాలాంటి వాళ్ళకి ఇవాళ సమన్వయకర్తగా ఇచ్చి నాకు ఒక అభ్యర్థిగా ప్రకటించినారంటే ఆ గొప్పతనం మా జగనన్నలోనే. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ద్వారా ముస్లిం మైనార్టీలను ఆదుకొని ముస్లిం పిల్లలకి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగేటట్టు చేశారు. మరి ఈరోజు సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సామాజిక వర్గం మెరుగుపడాలి, ప్రతి సామాజిక వర్గం దగ్గర నుంచి పైకి రావాలి అని చెప్పేసి రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి రావాలని చెప్పేసి సాధికారత ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి నడుస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను చెప్పడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం చేశారు, ఆ భగవంతుడు నిర్ణయం చేశాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అని చెప్పేసి ఎవరైతే మన గురించి, మా ప్రభుత్వం గురించి మా బూటకు మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళకు ధీటుగా సమాధానం చెప్తాం. వైఎస్ఆర్సీపీ 175 why not 175 దిశగా మేము అందరూ అడుగులేస్తాం. మళ్ళీ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయో అవే జగన్మోహన్ రెడ్డి విజయానికి శ్రీరామ రక్ష అని చెప్తున్నారు ఆసిఫ్ గారు. అలానే 2024లో జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం అవుతారు. నేను Vijayawada పశ్చిమ సీటు గెలిచి ఆయనకి పశ్చిమ సీట్ని కానుకగా ఇస్తాననేసి అయితే షేక్ ఆసిఫ్ గారు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.